హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ రోజు వ్లాగ్లో వాటర్ మెలన్ ఐస్ క్రీమ్తో పాటు నేను చిన్న పార్టీకి అయితే వెళ్ళామాట. దాంట్లో నేను సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వాటర్ మెలన్ ఐస్ క్రీమ్ చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే నేను నోటీస్ చేసింది ఏంటో అది చెప్తాను. ఆ చేంజ్ కనుక చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫస్ట్ రెసిపీ చెప్తున్నాను. ఇది చాలా బాగా ట్రెండ్ అవుతుంది సోషల్ మీడియాలో. అసలు ఎలా ఉంటుందని నేను ట్రై చేశాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసినప్పటికీ నేనైతే నా వర్షన్లో చేశాను. ఇక్కడ ఫస్ట్ వాటర్ మిలన్ తీసుకొని కొంచెం స్వీట్గా ఉన్నదైతే ఇంకా చాలా బాగుంటుంది. మొత్తం లోపల పల్ప్ అంతా తీసేసుకుని సీడ్స్ కూడా సెపరేట్ చేసేసుకోవాలి. ఈ వాటర్ మిలన్ని మనం డైరెక్ట్ వాటర్ మిలన్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా బాక్స్లో కూడా వేసుకోవచ్చు. అదే నేను నోటీస్ చేసింది. ఇక్కడ నేను ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నాను, మిల్క్ మిస్ట్ వాళ్ళది, అమూల్ ఏదైనా తీసుకోవచ్చు. మిక్సీ జార్లో షుగర్ వేసుకొని మనం ఫ్రెష్ క్రీమ్ని వేసేసుకుని, అలాగే తర్వాత మనం వాటర్ మిలన్ పీసెస్ తీసుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్సీ చేసుకోవాలి. నేను 2 సార్లు 2 పోర్షన్ లాగా వేసాను అనమాట. గింజలు లేకుండా చూసుకుంటే బాగుంటుంది. వీలైనంత వరకు తీసేసాను నేను. 2 సార్లు వేసాను అనమాట. రెండోసారి కూడా కొంచెం క్రీమ్ యాడ్ చేసి లైట్గా షుగర్ యాడ్ చేశాను. ఈ షుగర్ నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా దీంట్లో పోసేసుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 1 డే అంతా ఫుల్గా వదిలేసాను. వదిలేసిన తర్వాత మనకి ఇలా తయారవుతుంది. కాకపోతే టేస్ట్ విషయానికి వస్తే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, చాలా బాగుంది. నేను సమ్మర్లో ట్రై చేసిన ఐస్ క్రీమ్ రెసిపీస్లో ఇది చాలా బాగుందన్నమాట. ఫస్ట్ ప్లేస్ ఈ ఐస్ క్రీమ్కి ఇచ్చేయచ్చు. కాకపోతే ఈ ఐస్ క్రీమ్ని మనం వాటర్ మిలన్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి వాటర్ మిలన్ పైన ఉన్న తొక్క అంతా బాగా నీరు పట్టేసి ఉంటుంది. కొంచెం ఒక 2-3 ఒక 5 మినిట్స్కి ఏమవుతుందంటే ఆ తొక్క అనేది కొంచెం మెత్తబడిపోవడం అలా జరుగుతుంది. ఈ ఐస్ క్రీమ్ని ఇలా వాటర్ మిలన్ బౌల్ లాగా చేసుకుని వేసుకోవాలనే లేదు, లేదంటే ఏదైనా స్టీల్ బౌల్లో కూడా వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకోవచ్చు. కాకపోతే టేస్ట్ మరీ చెప్తున్నాను, చాలా బాగుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ నెక్స్ట్ టైం చేసినప్పుడు మాత్రం ఇంకా నేను వాటర్ మెలన్ని కట్ చేసి దాంట్లో వేయకుండా ఏదైనా మామూలుగా మొన్న బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ చేశాను కదా, అలాగా స్టీల్ బాక్స్లో పెట్టి పెడదామని అనుకుంటున్నాను. నిహాల్కి కుశాల్కి చాలా బాగా నచ్చింది. ఏదైనా బౌల్లో పెట్టుకుని తింటే బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే పుచ్చకాయ ముక్కలాగా కట్ చేసాం కదా, అది మెల్ట్ అయిపోయి కిందకి జారిపోతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే శారీ నేను మొన్న శుభమస్తులో తీసుకున్నాను కదా మా ఫ్రెండ్కి. మా ఫ్రెండ్ పేరు సాయి, తన యానివర్సరీ కోసం తీసుకున్నాను అనమాట. మా వారి కొలీగ్ మిస్సెస్. ఈ శారీ తనకి గిఫ్ట్గా ఇవ్వాలి. నెక్స్ట్ వాళ్ళ యానివర్సరీకి మాకు డిన్నర్కి అయితే ఇన్వైట్ చేశారన్నమాట. బయటకే డిన్నర్కి వెళ్దామని చెప్పి ఇప్పుడు శారీ కోసం వెతుకుతున్నాను. నాకే అనిపిస్తుందా, మీలా అందరికీ అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఏదైనా చిన్న అకేషన్ కానీ సెలబ్రేషన్ కానీ వస్తే అబ్బా నా దగ్గర అసలు ఒక్క చీర కూడా లేదు అన్న ఫీలింగ్ వస్తుంది.
ఏం మా వారైతే నేను అలా అన్నప్పుడు ఒక్క లుక్ ఇస్తారన్నమాట. ఇక్కడైతే నేను ఒక 3 శారీస్ వరకు తీసాను. ఏంటంటే బ్లౌజ్ మాత్రం ఇదే ఫిక్స్ అయ్యాను. దీనికి వేరే ఏ శారీ అయినా పేర్ చేయాలనేసి మాట. బ్లౌజ్ కోసం శారీని పేర్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్‌ని నేను మొన్న చూపించాను. లాస్ట్ టైం వీడియోస్ కూడా చేశాను కదా! చాలా తక్కువ కాస్ట్‌లో శారీస్ వస్తాయి తిరుపతిలో అని, కన్యకా పరమేశ్వరి టెంపుల్ దగ్గర అక్కడ తీసుకున్నాను. ఈ క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. చాలా ఎక్స్‌పెన్సివ్‌గా ఉంటుంది. వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ మంచి క్వాలిటీ మాట. ఇది డబుల్ లేయర్ వేయించి కుట్టించాను. లోపల కాటన్ వేయించాను. తర్వాత సాటిన్ వేయించి పైన నెట్ ఫ్యాబ్రిక్ మాట. ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, దేనికైనా మ్యాచ్ అవుతుంది. నేను బ్లౌజ్ కూడా కొంచెం నెక్ డిఫరెంట్గా పెట్టి స్టిచ్ చేయించాను. దీని మీదకి 3 సారీస్ తీసాను అనమాట. ఫస్ట్ నేరేడు పండు అంటే లైక్ వైన్లో డార్క్ వైన్ కలర్ సారీ ఉంది కదా, అది నేనే తయారు చేసుకున్నది ఉగాదికి. నాకు ఎక్కువగా ప్లెయిన్ సారీస్ లాగా వచ్చి బార్డర్స్ అట్లా వస్తే కొంచెం నాకు ఎందుకో తెలియదు, ఆ టైప్వి కొంచెం త్వరగా నచ్చేస్తాయి. ఎక్కువ శారీకి నెక్స్ట్ వర్క్ ఉండి అక్కడక్కడ ప్యాచెస్ ఉండి బంచెస్ లాగా ఉన్నవి నాకు ఎందుకో అంతగా ఇష్టం ఉండదు. సెకండ్ శారీ చూపించాను కదా, ఈ శారీ వచ్చేసి శుభమస్తులోనే మా సెకండ్ యానివర్సరీకి తీసుకున్న శారీ మాట. ఇది చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి ఈ శారీ అప్పట్లోనే 2000. ఎందుకంటే షిఫాన్, జార్జెట్ కాదు, షిఫాన్లో చాలా మంచి ఫైన్ క్వాలిటీ మాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. కాకపోతే సింగిల్ పళ్ళు వేసుకుంటే చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అని ఇంకా పక్కన పెట్టేసా. థర్డ్ వన్ ఇది వచ్చి పింక్లోనే కొంచెం బేబీ పింక్, అంటే కొంచెం ఎక్కువ మరీ డార్క్ పింక్, రాణి పింక్ కాదు ఇది, అదొక లాంటి పీచ్ కలర్ టైపు. వీడియోలో కొంచెం డార్క్ కనిపిస్తుంది కానీ అంత డార్క్ ఏమి ఉండదు. మనకి బార్డర్ అంతా ఇలా వచ్చి లేస్ వస్తుంది. ఇది రాజమండ్రిలో మా ఫ్రెండ్ తీసుకున్న సారీ. తాను నేను సేమ్ సారీస్ లాగా తీసుకున్నమాట. అప్పుడు తను పెట్టింది. నేను రీసెంట్ డేస్లో అన్నీ లేటెస్ట్గా వచ్చినాయే కడుతున్నాం కానీ పాత చీరలు తీయట్లేదు, రిక్రియేట్ చేద్దామని చెప్పి రీసెంట్ డేస్లో నేను పాత చీరలనే తీస్తున్నాను అనమాట. మొన్న ఉగాదికి కూడా లాస్ట్ ఎప్పుడో పెళ్లి టైంలో ఒకే ఒక్కసారి కట్టుకున్న సారీ. మనం అప్పటి సారీస్ అన్నీ ఒకసారి కట్టేస్తే మళ్ళీ కొత్తగా బ్లౌజెస్ అవి మ్యాచ్ చేసి బాగుంటుంది కదా అని నేను ఈ టైంలో ఇంకా ఇలా స్టార్ట్ చేసిన. ఇప్పటి నుంచి బీరువాలో ఉన్న సారీ ఒక్కొక్కటి తీస్తాను. ఆ సారీ మీద బ్లౌజ్ యాక్చువల్లీ ఇది, కానీ ఇంకా అది మ్యాచ్ చేయడం నాకు ఇష్టం లేదు. గోల్డ్ కలర్ బ్లౌజే మ్యాచ్ చేద్దాం అనుకున్నాను, లేదంటే ఈ సారీ కట్టుకుందామా అనిపించింది. ఇది లేటెస్ట్దేలేండి, కాకపోతే ఇంకా మొన్ననే కట్టాం కదా ఇంకా అని ఇది మానేసి ఇంకా ఫైనల్గా అయితే నేను వర్క్ ఉంది కదా కొంచెం పింక్ సారీ టైపు అది అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మళ్ళీ టేబుల్ 9కి వచ్చాము. ఎందుకంటే వాళ్ళు ఇన్వైట్ చేశారు, మొన్న మేము వచ్చాం కానీ ఈసారి వాళ్ళు ఇన్వైట్ చేసి తీసుకెళ్ళింది కూడా ఇదే రెస్టారెంట్. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది, చెప్పాను కదా అంబియన్స్ అంతా బాగుంటుంది, పిల్లలకి నచ్చుతుందని చెప్పి. నేనైతే పూలు కూడా పెట్టుకున్నానండి. కాకపోతే పూలు పెట్టుకున్నప్పుడు ఒకలాంటి ఫీలింగ్ వస్తుంది. రీసెంట్ డేస్లో చాలా హెవీగా రెడీ అయిపోయినా, నేనే పెట్టుకున్నాను అన్నట్టు కూడా అనిపిస్తుంది. చాలామంది ఇప్పుడు పూలు పెట్టుకోవడం కూడా తగ్గించేశారు.
మరి మీలో ఎంతమంది ఇలా అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇప్పటికే మాకు డిన్నర్ అయితే ఫినిష్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి 8 అలా వెళ్ళాము. పిల్లలు డిన్నర్ చేసిన తర్వాత ఐస్ క్రీమ్ తింటున్నారు. ఇక్కడ అన్నదమ్ముల రిలేషన్ చూస్తున్నారా? నిహాల్ వచ్చి కుషాల్కి ఐస్ క్రీమ్ పెట్టాడు. వీళ్ళిద్దరిని చూసినప్పుడు, ఫుడ్ తింటున్నప్పుడు మెయిన్లీ నాకు ఒకటి గుర్తొస్తుంది. భద్ర సినిమాలో ఒక అమ్మాయి అబ్బాయి కూర్చుంటారు, అది చిన్నపిల్లలు. అన్నయ్య ఈ చికెన్ వేసుకో చాలా బాగుంటుంది అని ఒక డైలాగ్, అది గుర్తొస్తుంది వాళ్ళిద్దరు బాండింగ్ చూసినప్పుడు. ఇదే అండి వీడియో. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much for watching. Take care. Bye bye.